Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుల కార్యము పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు నుండిరి, ఖైదీలు వినుచుండిరి. ఇక్కడ ఈ వాక్య భాగం మనం గమనించినట్లయితే పౌలు సీల మేలు చేసి కీడు అనుభవించినట్లుగా మనం పై భాగంలో మనము చూడగలం. అయితే వాళ్ళకి ఆ శ్రమ, భయంకరమైన శ్రమ, ఒళ్ళంతా పుండ్లు, గాయాలు, రక్తం కారుతుంది, నొప్పి, ఎంత నొప్పి వస్తుందండి ఒళ్ళంతా గాయపరచబడినప్పుడు. అయినప్పటికీ కూడా నిజంగా వాళ్ళలో ఉన్నటువంటి ఆసక్తి ఎంత గొప్పదో. మనకు చిన్న శ్రమ రాగానే మనం మూలుగుతూ ఉంటాం, పొడుగుతూ పడుకుండిపోతాం, సణుగుతూ ఉంటాం, గొనుగుతూ ఉంటాం, వారి మీద వీరి మీద మనం గొనుగుతూ ఉంటాం. కానీ దేవునికి ప్రార్థన అయితే మనము చేయము, పాటలైతే పాడము. అలా ఆ విధంగా పౌలు సీలని చెరసాల్లో వేసినట్లుగా మనల్ని కూడా సువార్త నిమిత్తము, దేవుని పని నిమిత్తము, ఆత్మరక్షణార్థమైనటువంటి పరిచర్యలో మనం కూడా ఆ విధంగా ఖైదీలుగా ఉంటే మన పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి ఒక్కసారి. నిజంగా ఈయన ఈ యొక్క కాలంలో ప్రజలైతే దేవుని యొక్క పరిచర్యలో ఏదైనా శ్రమ రాగానే, లేకుంటే ఏదైనా జరగరాంది జరిగితే మందిరాలు కూల్చబట్టము, లేకపోతే కొట్టటము, తిట్టటము, దూషించటము, లేకపోతే చెరసాల్లో వేయటము, ఏదైనా జరగరాని జరిగితే మనం ఏం చేస్తామండి? మనకు అప్పుడు ఎవరు గుర్తొస్తారో చెప్పనా? నేను చాలామందిని చూశాను. ఎవరు గుర్తొస్తారంటే ఎమ్మెల్యే గుర్తొస్తాడు, ఎంపీ గుర్తొస్తాడు, జడ్పీ గుర్తొస్తాడు, ప్రెసిడెంట్ గుర్తొస్తాడు, రక్త సంబంధులు గుర్తొస్తారు, బంధుమిత్రులు గుర్తొస్తారు, రాజకీయ నాయకులు గుర్తొస్తారు. కానీ ఆ శ్రమలో దేవుని స్తుతించే అనుభవం నిజంగా నాకు నిన్నటి కాలంలో ఒక చిన్న శ్రమ వచ్చినప్పుడు నేను వెంటనే నాకు ఈ వాక్యం గుర్తు. చిన్న శ్రమే, ఎంత పెద్ద శ్రమేం కాదు, మానసిక ఒత్తిడి. ఆ మానసిక ఒత్తిడిలో నిజంగా నేను ఎంత కలవరం చెందానో, ఎంత కలత చెందానో, కానీ వెంటనే నాకు ఈ వాక్యం గుర్తొచ్చింది. నిజంగా పౌలు సీలని అలా అసలు ఎంతగా కొట్టారు, ఈడ్చారు, మరి చచ్చిపోయారనుకో ఊరు చివర ఈడ్చేశారు. అయితే ఈ పౌలు సీల మధ్యరాత్రిలోనంట చూడండి అసలు ఎంత ఇదో మధ్య ఎంత ఆసక్తి అండి, దేవుడు అంటే ఎంత ప్రేమ అండి వాళ్ళకి, ఎంత ప్రేమ కలిగి ఉన్నారు వాళ్ళు. నిజంగా ఆ ప్రేమ ఎలా వ్యక్తపరచాలి అని అంటే అలాంటి పరిస్థితుల్లోనే మనం దేవుని మీద ఉన్నటువంటి ప్రేమను వ్యక్తపరచాలి. కట్టుకోవడానికి తిండి ఉన్నప్పుడు, కట్టుకోవడానికి బట్టలు ఉన్నప్పుడు తిండి ఉన్నప్పుడు, అన్ని సుఖ సౌఖ్యాలు మనకు ఉన్నప్పుడు కాదండి మనం దేవుని స్తుతించేది, దేవునికి ప్రార్థన చేసేది. అలాంటి శ్రమలో మనం దేవునికి ప్రార్థన చేయాలి, పాటలు పాడాలి. వీళ్ళకి ఎవ్వరు గుర్తు రాలేదండి. ఎమ్మెల్యే గుర్తు రాలేదు, ఎంపీ గుర్తు రాలేదు, జడ్పీటీసీ గుర్తు రాలేదు, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఎవ్వరు గుర్తు రాలేదండి. దేవుడు ఒక్కడే గుర్తొచ్చాడు. ఈ శ్రమలో మనం చేయవలసింది ఏంటంటే దేవునికి ప్రార్థన చేయాలి, పాటలు పాడాలి. నిజంగా ఆ రీతిగా ఆ మధ్యరాత్రిలో ఆ పౌలు సీల చెరసాలలో ఆ ఖైదీలుగా ఉండి పాటలు పాడే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉంటుందండి? మనకైతే ఉంటుందా? తీసుకెళ్ళి మన జైల్లో పెట్టారనుకోండి, మనకు ఉంటుందా అంత ధైర్యం? పాటలు పాడే ధైర్యం, మధ్యరాత్రిలో లేచి పాటలు పాడి ప్రార్థన చేసే ధైర్యం మనకు ఉంటుంది? మనకు ఉండనే ఉండదు. మనకు ఎంతసేపు మనుషులే గుర్తు వస్తారు, వాళ్ళు గుర్తు వస్తారు, వీళ్ళు గుర్తు వస్తారు, ఎవరు బెయిల్ ఇచ్చి మనం బయట తీసుకెళ్తారా అని మనం శత విధాలుగా ప్రయత్నం చేస్తాం, మనుషుల వైపే చూస్తాం, మనుషుల్నే జ్ఞాపకం చేసుకుంటాం. కానీ సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకొని చేసుకోం. కానీ ఇక్కడ వీళ్ళిద్దరైతే ఈ శ్రమలో దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి ప్రార్థన చేస్తూ కీర్తనలు పాడుతున్నారు. ఖైదీలు విన్నారు, అక్కడ ఒక కుటుంబం రక్షణ పొందింది. దేవునికి స్తోత్రం. నాకెంతో ఆశ్చర్యం కలుగుతుందండి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహింపచేసి మనల్ని కూడా ఆ విధంగా నడిపించును గాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, అసమానమైన మీ యొక్క నామం కొరకే మీకు వందనాలు ప్రభా, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. పౌలు సీలకు ఎంత ఆసక్తి, మీరంటే ఎంత ప్రేమ ప్రభా నాయన. మీ కొరకు ప్రాణాలు అర్పించటానికి కూడా వారు వెనుక తీయలేదు ప్రభా నాయన. నీకు వందనాలు స్తోత్రాలు. అంత ఆసక్తి, అంత ప్రేమ మా హృదయాల్లో కూడా పుట్టించండి. పరిశుద్ధాత్మదేవ, మా హృదయాల్లో కూడా అగాపే ప్రేమను కుమ్మరించండి నాయన. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ వాక్యము ప్రభా అనేకులకు ఎంతో ఆదరణకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా ఉండటానికి కృప దయచేయమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ మీరు ఆకడి కొరకై ఆయుత్తపరచమని మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ ప్రభుయేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.